బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పటేల్గూడెం ఆగ్రోస్ రైతు సేవ కేంద్రం వద్ద ఉదయం ఏడు గంటల వరకే రైతులు చెప్పులు వరుసలో పెట్టి క్యూ కట్టారు. ఆగ్రోస్ సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత వంద బస్తాలు స్టాక్ ఉంది, వంద బస్తాలే ఇస్తామని మిగతా వారికి లేవని చెప్పడంతో రైతులు ఆవేదనతో సంబంధిత అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని కోరారు. లింగాల గణపురం ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద లైన్లో రెండు వందల మంది రైతులు ఉన్నప్పటికీ సైట్ ఓపెన్ కావడం లేదని చెప్పడంతో రైతులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటికైనా అధికారులు స్పందించి యూరియా ఎలాంటి కొరత లేకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందజేయాలని రైతులు డిమాండ్ చేశారు.
పొద్దున వచ్చి లైన్ కట్టినాము, వంద బస్తాలు అన్నారు, వంద బస్తాల వరకే ఇచ్చిర్రు. మేము నూట ఒక నెంబర్ ఉన్నారు, నేను ఉన్నా. మా కాంచె ఇంకా ఇరవై ముప్పై మంది ఉన్నారు, ఇంతవరకు ఇదే బస్తాల్లో పంటుర్రు. మరి ఎప్పుడు వచ్చేది తెలియదు అంటారు. టోకన్లు ఇవన్నా కూడా ఇస్తలేరు రేపటికి.
రానోళ్ళ పేరు రాసుకోవాలి కదా సార్, రేపు ఇచ్చేటన్నా. మరి అందరు ముందుగా ముందుగా వచ్చి వాళ్ళు పోతా అంటే మేము వెనకకు వచ్చిన వాళ్ళ పని రోజు గిట్టినేనా మాకు? ఏ చెప్తలేరు, ఎప్పుడు వచ్చేది మాకు తెలుసా అమ్మ అంటారు. లైన్ ఉండాలంటే లైన్ ఉండాలంటే పెట్టినాం.
అవుతున్నాయని ఇబ్బంది సార్, రైతులు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అనుకున్న జర ఊరి ఉంటే బాగుంటది. ఇప్పుడే చాలా రైతులు మాత్రం ఇబ్బంది అవుతుంది. యూరియా ఏ ఇప్పుడు నగదు పచ్చలు వేసేది వర్షానికి వేసి ఇప్పుడే అదన. నేను ఆరు ఎకరాల పత్తి పెట్టినా, రెండు ఎకరాల పొలం, ఆరు ఎకరాలకు ఎకరానికి రెండు బస్తాలు అయితే మేము వేసుకోవాలి ఇప్పుడు. ఒక్కటే బస్తా, ఒక్క ఒక్క వచ్చి వచ్చి ఒక్కటి ఒక్కటి ఇచ్చేది ఒకటి
లేదు సార్. ఇప్పుడు ఒక ఆధార్ ఒక్కటి అంటే ఇప్పుడు ఒక ఆధార్ కార్డు మీద ఇరవై ఎకరాలు అంటే ఒక్క రైతుకే ఒక్క బత్త తీసుకుపోయి ఏ మూలకేయాలి? ఇదేదో ఫస్ట్ చెప్తే ఎంత చేసుకుంటాడో అంత ఫస్ట్ తగబెట్టుకుని గోదావరిలో నింపుకోరు ఎవరి ఇంటికాడ వాళ్ళు. ఇప్పుడు తీరడానికి వచ్చిన కాడ బాగా వ్యవసాయం పని ఇచ్చి పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చి లైన్ కట్టాలి, లైన్ కూడా చెప్పులు అన్ని పెట్టుకుని నిలబడుతుంది. తీరడానికి బత్తాలు లేవా, ఎంతసేపు ఉంటాం? అటు పని వదిలి పెట్టుకుని సీరియల్ కట్టే సరే రెండు నాలుగు బత్తాలు వస్తున్నారు లేవు కదా.
ఇప్పుడే ఇంతవరకు ఏం లేదు, ఇంతవరకు మరి ఇబ్బంది ఈ సంవత్సరం ఇబ్బంది.
ఇప్పుడే ఫస్ట్ టైం, ఇంతవరకు లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడైనా దొరికి, ఎప్పుడైనా వచ్చేది, ఎప్పుడైనా దొరికేది. ఈ సంవత్సరం ఇబ్బంది.
రోజు కుల్లా కుల్లా అంటున్నారు.
మేము పొద్దున ఏడు గంటలకు వచ్చాం సార్, ఆరున్నర గురించి లైన్ కట్టినాం. తీయలే, తీయ ముందుకు మేము లైన్ వేసినాం, షాప్ ఏ ముందుకు లైన్ వేసినాం. ఇప్పటిదాకా
మేము లైన్
లైన్ కట్టినాం, అయిపోయినాయి అయిపోయినాయి.
వచ్చారు,
అడిగి
ఇప్పుడు ఇంతకుముందు ఒక బస్సు వచ్చింది, ఒక బత్త ఎనిమిది ఎకరాల ఊరి పెట్టి ఒక బత్త ఎక్కడ వేసుకోవాలి?
నాకు రెండు ఎకరాలు ఉంది సార్. మూడు రోజుల క్రితం ఒక బ్యాగ్ వచ్చింది. మళ్ళీ పోతే ఆ బ్యాగ్ ఇచ్చిర్రు, ఆల్రెడీ నీకు ఇచ్చిర్రు కదా, మళ్ళీ ఇయ్యనని షాప్ వాళ్ళు అంటారు, బయటికి నెట్టేసిర్రు. నా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్?
ఇబ్బంది అవుతుంది సార్.
రైతులకు ఇబ్బంది సార్, రైతులకు ఇబ్బంది.
ఈ ఇబ్బంది అనేది చాలా ఘోరంగా ఉన్నది. ఈ గవర్నమెంట్ ఏ తీరు పనితీరు ఏ విధంగా ఉన్నదో కూడా అర్థం కావట్లేదు. యూరియా అన్ని రాష్ట్రాల్లో అన్ని అన్ని విధాలుగా దొరుకుతుంది, మన రాష్ట్రంలో ఎందుకు దొరకలేదు సార్? అంటే కావాలని సృష్టిస్తురా లేకపోతే ఇట్లా రైతులు ఆవేదన అంత బాధ బాధతో దుఃఖం వస్తుంది సార్ నాకు. నేను చదువుకున్నా, ఎంబీఏ అయిపోయింది, జాబ్ చేద్దామంటే పని లేదు.
ఏమో సార్, ఈ ఒక్క బస్తా ఏం పని?
ఆ వ్యవసాయం చేసుకుందామని పని చేసుకున్నానుకో ఈ షాప్ కాడికి వచ్చే వరకు ఈ విధంగా ఉంది సార్. ఇక మీరే దండం పెట్టి మాకు ఎట్లా చేసైనా యూరియా బత్తాలు ఇవ్వ ఇవ్వవలసిందిగా ప్రెస్ వాళ్ళను అందరినీ కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు ఈ రైతుల ఆవేదన గత ప్రభుత్వము చేసింది పది సంవత్సరాలు ఎలాంటి ఒక రిమార్క్ రాకుండా ప్రతి రైతుకు ఎలాంటి బస్తాలైనా టైం టు టైం అందించింది. ఈ ప్రభుత్వము ఈ ఈ ప్రభుత్వం అనేది నేను మారుస్తా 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 అని మార్పు అనేది ఈ యూరియా బస్తాలకు చెప్పులు పెట్టడము, పొద్దున లేచి నాలుగు గంటలకు లేచి రావడము, లైన్లు కట్టడము, ఈ ప్రకారంగా ఉంటే గవర్నమెంట్ మారిందంటే ఏం మార్పు తెచ్చిండు, ఏం మార్పు తెచ్చిండు, రైతులు మొత్తం నట్టేట ముంచుతుండు. బరాబరుగా ఇది రైతులకు అయితే అన్యాయం చేస్తుండని మా యొక్క మనవి.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూసినట్లయితే పంట పొలాల్లో పని చేసుకునే రైతులను
గంటల తరబడి
గంటల తరబడి ఆగ్రోస్ యూరియా దుకాణాల వద్ద నిరీక్షణ చేసేటట్లు ప్రభుత్వం నెట్టేసింది. రాష్ట్రంలో మద్యం దుకాణాల సంఖ్య ఉన్న వాటిని పెంచుతూ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామానికి ఒక మద్యం దుకాణానికి లైసెన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం పన్నాగాలు పన్నింది. కానీ రైతులకు ఉపయోగపడే యూరియా మాత్రం ఇవ్వడానికి ప్రభుత్వం అలాంటి సన్నాహ సమావేశాలు నిర్వహించకపోవడం దురదృష్టకరం. ఇటు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకోవాలి తప్ప ఈ విధంగా రోడ్లపైన వచ్చేటట్లు చేసేటట్లు మంచి పద్ధతి కాదని.